హాయ్, నమస్తే, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు మనం ఇంట్లో ఉండే పోపు సామాన్లతో చాలా సింపుల్గా రుచికరమైన హోటల్ స్టైల్ సాంబార్ పొడిని పక్కా కొలతలతో తయారు చేసుకుందాం.
ఈ సాంబార్ పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దీనికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోవాలి. ఇందులోని టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మెంతులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇందులోని వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పును కూడా వేసుకోవాలి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ డ్రై కోకోనట్ని కూడా వేసుకోవాలి. ఇందులోని ఒక టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే ఇరవై ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మీకు కారం తక్కువగా కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఇందులోని టూ టేబుల్ స్పూన్ కరివేపాకును కూడా వేసుకోవాలి. పోపు సామాన్లన్నీ వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బాగా రోస్ట్ అయి ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో రోస్ట్ చేసిన మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలో వన్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోని హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని మూత పెట్టి బాగా పౌడర్ చేసుకోవాలి. గ్రైండర్ చేసేటప్పుడు ఎండు కొబ్బరి సరిగ్గా గ్రైండ్ అవ్వకపోతే ఒకసారి ఎండు కొబ్బరిని దంచి వేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా పౌడర్ ఇలా ఉంటుంది. ఇంతేనండి, సాంబార్ పొడి అయితే చాలా సింపుల్గా క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే మన సాంబార్ పొడి తయారు చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఈ సాంబార్ పొడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక ఇలాంటి హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.